హాయ్ అండి, నేను ఈరోజు మీకు కజ్జికాయల రెసిపీని షేర్ చేస్తున్నానండి. నేను ఇక్కడ బెల్లం కజ్జికాయలని చేస్తున్నాను. ముందుగా శనగపప్పుని బాగా పొడిగా చేసుకొని పెట్టేసుకున్నానండి. అందులోనే మనం ముందుగా కొబ్బరి చిప్పను కూడా తీసుకున్నాము. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ శనగపప్పు దాకా తీసుకున్నాను. అందులోకి ఒక కొబ్బరి చిప్పను వేశాను. అలాగే ఒక హాఫ్ కేజీ బెల్లాన్ని కూడా వేశాను. ఆ తరువాత ఇలాచీ పొడి కూడా వేసి బాగా కలిపేసుకోవాలండి. పొడి పొడిగా ఉండాలి. మన స్వీట్ని బట్టి బెల్లాన్ని వేసుకోవాలండి. నాకు ఇక్కడ కొంచెం స్వీట్ తింటారు కాబట్టి హాఫ్ కేజీకి హాఫ్ కేజీ వేసానండి. అలాగే గోధుమ పిండిని తీసుకొని అందులో ఉప్పు వేసి నీళ్లు పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో ఆయిల్ ఏం వేయక్కర్లేదు, చపాతీ పిండిలా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా పొడి పొడిగా చిమ్మిరిని కలిపేసుకున్న తర్వాత చపాతీలు చేసి పెట్టేసుకున్నానండి నేను ముందుగానే. చపాతీని ఈ మందాన ఒత్తుకోవాలండి, అప్పుడైతే లోపల నుంచి స్టఫింగ్ బయటకు వచ్చేయదు. దాంట్లో మనం ముందుగా చేసుకున్న ఆ చిమ్మిరిని కూడా పెట్టేసుకోవాలి. ఆ తరువాత చుట్టూ నీళ్లు అప్లై చేసుకోవాలండి. నీళ్ళు ఇట్లా పూసుకుంటే లోపల నుంచి బయటికి ఆ పొడంతా వచ్చేయకుండా ఉంటుంది. నా దగ్గర కజ్జికాయలు చేసే పీట లేదండి, అందుకని నేను ఇలా చేస్తున్నాను. మామూలుగా కజ్జికాయ పీట అయితే నేను ఎలా ఉంటుందో నేను మళ్ళీ ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. ఇట్లా చుట్టూ ఒత్తేసుకొని ఎక్స్ట్రా పార్ట్ అంతా కట్ చేసేసుకోవాలి. ఒక గిన్నె అయినా తీసుకొని కట్ చేయొచ్చు, లేకపోతే ఇట్లా కత్తితో అన్నా కట్ చేసుకోవచ్చు. మనకి కజ్జికాయ షేప్లో రావడానికి ఫోర్కుని వాడుతున్నానండి నేను ఇక్కడ. లోపల నుంచి పొడి బయటికి రాకుండా ఇట్లా ఒకసారి నొక్కొని ఫోర్క్కి కొంచెం పిండి అప్లై చేసుకున్నాను. పిండిని పూసుకున్న తర్వాత ఇట్లాగా నొక్కుకుంటే ఆ అచ్చులు పడిపోతాయండి. అప్పుడైతే కజ్జికాయ ఎలా ఉంటుందో అలా వచ్చేస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని తీసి పక్కన పెట్టుకోవాలండి. నేను అట్లాగే అన్నిటిని రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఒక బాండీలో నూనె పోసుకుంటున్నానండి. నూనె కొంచెం వేడెక్కాలి, మరీ తెల్లనక్కర్లేదు, తెల్లితే మాడిపోతాయి. ఈ కజ్జికాయలన్నింటినీ ముందుగానే నేను రెడీ చేసి పెట్టేసుకున్నాను కదా, వాటిని ఇక్కడ నూనెలో వేసేసి ఫ్రై చేసేసుకుంటున్నానండి. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా తిప్పుతూ కలుపుకుంటూ ఉండాలి. అట్లాగే వదిలేస్తే ఒకే సైడ్ కాలుతాయి. ఇట్లా తిరగేసుకుంటూ కాల్చుకోవాలి. ఇలాంటి గెంటి గాని ఉంటే తిరగేయడానికి ఈజీగా ఉంటుంది. చూసారా, ఈ రంగులోకి వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. నేను ఇక్కడ తీసి జాలిగంటలో పెడుతున్నానండి. అప్పుడైతే నూనె అంతా ఒడిచేస్తుంది.
ఎక్కడ ఓపెన్ కాకుండా నీట్గా వచ్చిందండి. ఈ విధంగా చేసుకుంటే కజ్జికాయలు చాలా క్రిస్పీగా, గుల్లగా, మంచి టేస్టీగా ఉంటాయి. నేను ఇక్కడ మీకు తుంచి చూపిస్తాను చూడండి ఎలా ఉంటుందో. చూసారా ఎంత స్మూత్ అండ్ సాఫ్ట్గా, లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా ఎంత బాగుందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you so much for watching. Please like, share and subscribe to my channel Janu lifestyles. రేపు మరొక వీడియోతో కలుసుకుందాం.